హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. వేసవిలో శరీరాన్ని చల్లబరిచి త్వరగా డైజెస్ట్ అవడమే కాకుండా తక్కువ నూనెతో నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకునే healthy and tasty breakfast pesarattu ఇంకా allamchutney recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ కొలతలన్నీ ఈ గ్లాస్తో చూపిస్తున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల పొట్టు పెసలు తీసుకోవాలి. రెండు గ్లాసుల పెసలకి అర గ్లాసు రైస్ తీసుకోవాలి. ఇక్కడ రైస్ అనేవి ఏవైనా వాడుకోవచ్చు. నేను ఇంట్లో యూస్ చేసే రైసే వేస్తున్నాను. అర గ్లాస్ రైస్ ఇంకా కొంచెం మెంతులు వేసుకొని ఒకసారి బాగా కడిగి కొంచెం పెద్దగా ఉండే గిన్నెలో వేసుకొని ఎక్కువగా వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం బ్రేక్ఫాస్ట్కి ప్లాన్ చేస్తున్నప్పుడు ముందు రోజు ఈవినింగే నానబెట్టుకుంటే నైట్ అంతా నాని బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిది. లేదు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే పొట్టులేని పెసరపప్పు వాడుకుంటే ఒక గంట ముందు నానబెట్టుకొని దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ మరీ ఎక్కువగా వేగకుండా లైట్గా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయినప్పుడు రెండించుల అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అల్లం పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ వేయించుకున్నట్లయితే అల్లం అనేది పచ్చివాసన పోయి ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో అల్లం క్వాంటిటీకి సగం క్వాంటిటీలో చింతపండు వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుంటే పప్పులన్నీ ఇలా దోరగా ఎర్రగా అయ్యి వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి.
నెక్స్ట్ డేకి పెసలు అనేవి ఇలా బాగా నానిపోయి ఉంటాయండి. పెసలు బాగా ఉబ్బుగా అయ్యి పొట్టు ఊడిపోతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఏ గ్లాస్తో అయితే పెసలు ఇంకా బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి అర గ్లాసు మందంగా ఉండే అటుకులు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోగా మనం వేయించుకున్న పప్పులన్నీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ బెల్లం పొడి అనేది కొంచెం ఎక్కువ తక్కువగా వేసుకోవచ్చండి. ఎందుకంటే అల్లం ఇంకా ఎండుమిర్చి కారాన్ని బట్టి బెల్లం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈలోగా అటుకులు బాగా ఉబ్బిపోయి మెత్తగా అయిపోయాయి. వీటిని ఒకటి రెండు సార్లు బాగా కడిగి మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీ గిన్నెలో కొంచెం అల్లం ఇంకా రెండు పచ్చిమిర్చితో పాటు కడిగిన పెసలు బియ్యం వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం పసుపు వేసి బాగా మెత్తగా దోసపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. పెసలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ముఖ్యంగా వేసవికాలంలో శరీరాన్ని చల్లగా ఉంచడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ పెసలు పొట్టుపోయేలాగా కడగలేదండి. మీకు ఇష్టం లేనట్టయితే పొట్టంతా తీసేసి మిక్సీ పట్టుకోవచ్చు. కానీ పొట్టులో ఉండే ఫైబర్ వల్ల ఇవి తేలిగ్గా అరగటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని వేరే గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న దోసపిండిని దోశగా వేసుకోవాలి. దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు అక్కడక్కడ తగులుతూ ఉండాలి అనుకుంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ పిండిలో వేసాను కాబట్టి వేయట్లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఆయిల్ కూడా వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ అన్ని వైపులా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pesarattu ఇంకా allamchutney రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.